Hello everyone, welcome to my channel jobs track technical. ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ ఏదైతే ఉందో దాన్ని ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. సో మీకు ప్రతి అప్డేట్ నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది అండ్ ఎలాంటి ఆపర్చునిటీ మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. అండ్ ఈరోజు జాబ్ అప్డేట్ చూసుకున్నట్టయితే మనము మన భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ ఏదైతే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఎంటర్ప్రైజ్ ఉందో, మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ కిందకి వస్తుంది, నవరత్న కంపెనీ. దీని నుంచి అయితే దీని యొక్క electronic warfare naval systems SBU ఈ యూనిట్ ఏదైతే ఉందో ఇది హైదరాబాద్ యూనిట్. దీంట్లో పర్మనెంట్ బేసిస్లో నోటిఫికేషన్ అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. అండ్ ఇక్కడ ఇంకోటి చూసుకున్నట్టయితే మనకు చాలా రోజుల తర్వాత ఇది బెల్లో పర్మనెంట్ నోటిఫికేషన్ అయితే చూడడం జరుగుతుంది. అండ్ డీటెయిల్ వేకెన్సీస్ పోస్టులు సంబంధించిన కేటగిరీ చూసుకున్నట్టయితే మనకు ఫస్ట్ ఇంజనీరింగ్ అసిస్టెంట్ ట్రైనీ అని ఉంది. దీనికైతే 3 years diploma qualification. Discipline and trades వచ్చేసరికి ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ వాళ్ళు అయితే ఎలిజిబుల్. టోటల్ 12 పోస్టులు ఉన్నాయి. ఇక్కడ కేటగిరీ వైజ్గా చూసుకోవచ్చు. యూఆర్కి 6, ఈడబ్ల్యూఎస్ 1, ఓబీసీ 2, ఎస్సీ 2, ఎస్టీకి 1 ఉంది. అండ్ గ్రేడ్ స్కేల్ చూసుకున్నట్టయితే మనకు వేజ్ గ్రూప్ వచ్చేసి 7, బేసిక్ పే వచ్చేసి 24,500 నుంచి 90,000 వరకు ఉంటుంది. స్టార్టింగ్ పే వచ్చేసి 24,500 బేసిక్ పే అయితే ఉంటుంది. అండ్ అడ్మిషబుల్ అలవెన్సెస్ ఉంటాయి. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్టయితే మనకు టెక్నీషియన్ సి క్యాడర్. దీనికి వచ్చేసి క్వాలిఫికేషన్ ఏంటంటే ఎస్ఎస్సి ఉండాలి, దాంతోపాటు ITI plus 1 year apprenticeship complete చేసి ఉండాలి, లేదా SSLC secondary school leaving certificate ఉండాలి, 3 years national apprenticeship certificate course ఏదైతే ఉందో అదన్న ఉండాలి. కేటగిరీ చూసుకున్నట్టు ఎలక్ట్రానిక్స్ మెకానిక్, ఇంకోటి ఎలక్ట్రికల్. వీళ్ళిద్దరికి 15 వేకెన్సీస్, 2 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఇక్కడ కేటగిరీ వైజ్గా ఉన్నాయి, ఒకసారి చూసుకోండి. అండ్ అలాగే జూనియర్ అసిస్టెంట్ అని ఉంది. దీనికైతే బీకామ్ బీబీఎం ఎవరైతే కోర్స్ కంప్లీట్ చేస్తున్నారో 3 years course వాళ్ళు అయితే ఎలిజిబుల్. అండ్ టోటల్ 3 వేకెన్సీస్ ఉన్నాయి. ఇక్కడ కూడా కేటగిరీ వైజ్గా చూసుకోవచ్చు. ఈ రెండు క్యాడర్స్కి సంబంధించి మనకు వేజ్ గ్రూప్ వచ్చేసరికి వేజ్ గ్రూప్ 6లోకి వస్తున్నారు. అండ్ ఇక్కడ బేసిక్ పే వచ్చేసి స్టార్టింగ్ 21,500 అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ నోట్ చూసుకున్నట్టయితే మనము engineering train assistant training EAT post అయితే డిప్లొమాలకు పోస్ట్ చేయబడుతుందో వాళ్ళైతే ఒక ఇనిషియల్ 6 months పీరియడ్కి అయితే బెంగళూరులో ఉన్న యూనిట్ బెంగళూరు కాంప్లెక్స్లో ట్రైనింగ్కి వెళ్తారు. అప్పుడైతే వాళ్ళకి స్టైఫండ్ అయితే పేమెంట్ ఉంటుంది 24,000 పర్ మంత్. ఆ ట్రైనింగ్ సక్సెస్ఫుల్ అయిన తర్వాత వాళ్ళైతే గ్రేడేషన్ టెస్ట్ ఉంటుందంట. అది అవ్వగానే, అది ఎగ్జామ్ అయిపోగానే వాళ్ళ రెగ్యులర్ పే స్కేల్స్లో మన హైదరాబాద్ యూనిట్లో అయితే పోస్టింగ్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఎలిజిబిలిటీ చూసుకున్నట్టయితే upper age limit, age limits first nationality Indian citizen ఉండాలి. సెకండ్ వచ్చి ఏజ్ క్రైటీరియా. ఈఏటీ పోస్ట్కి అయితే 28 years, technician సికి 28 years, junior అసిస్టెంట్కి 27 years, general category క్యాండిడేట్కి అయితే క్రూషియల్ డేట్ వచ్చేసరికి జూన్ 1 రోజు అయితే క్రూషియల్ డేట్ కన్సిడర్ చేసుకుంటున్నారు ఎలిజిబిలిటీకి.
నెక్స్ట్ చూసుకున్నట్టయితే మనకు ఏజ్ రిలాక్సేషన్స్. ఏజ్ రిలాక్సేషన్స్ వచ్చేసి యాజ్ పర్ గవర్నమెంట్ నామ్స్ ఇవైతే ఏజ్ రిలాక్సేషన్స్. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్టయితే all education qualification mention in column 3 of serial number 3. Okay, already మనకు టేబుల్లో ఆల్రెడీ మనకు రిక్వైర్డ్ క్వాలిఫికేషన్స్ ఏవైతే డిసిప్లిన్కి సంబంధించిన క్వాలిఫికేషన్స్ ఏవైతే ఉన్నాయో దీంట్లో అయితే ఆల్రెడీ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. అండ్ ఎక్స్పీరియన్స్ పోస్ట్ అంటే ఎక్స్పీరియన్స్ అయితే అవసరం లేదు, nil. Reservation in Telangana employment exchange is essential. Telangana employment exchange ఏదైతే ఉందో దాంట్లో అయితే మీరు రిజిస్ట్రేషన్ చేసుకుని ఉండాలి. And it should be valid and active as on the last date of applying for the post. ఏదైతే ఈ నోటిఫికేషన్ యొక్క లాస్ట్ డేట్ ఏదైతే ఉందో అప్పటి వరకు మీ యొక్క ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ రిజిస్ట్రేషన్ కాపీ ఏదైతే ఉందో దాని యొక్క డేట్ అయితే వ్యాలిడ్ అయి ఉండాలి. అది ఎక్స్పైర్డ్ కానీ inactive employment exchange registration card కానీ కన్సిడర్ చేయబడదు. అండ్ మెథడ్ ఆఫ్ సెలెక్షన్ వచ్చేసరికి ఫస్ట్ వచ్చిన అప్లికేషన్స్లో షార్ట్ లిస్ట్ చేయబడతారు, provisionally short listed for selection process. Eligible candidates ఎవరైతే ఎలిజిబిలిటీ వస్తుందో వాళ్ళైతే రిటన్ టెస్ట్ రాయాలి 150 మార్క్స్కి. అండ్ 150 మార్క్స్ వచ్చేసి మనకు 2 పార్ట్స్లో ఉంటుంది, పార్ట్ ఏ పార్ట్ బిలో. జనరల్ అవేర్నెస్ 50 మార్క్స్ ఉంటే టెక్నికల్ అండ్ ట్రేడ్ కానీ మనకు 100 క్వశ్చన్స్ అయితే ఉంటాయి. అండ్ ఇక్కడ కేటగిరీ వైజ్గా సపరేట్గా మీరు స్కోర్ అయితే చేయాల్సి ఉంటుంది. పే అండ్ అలవెన్సెస్ చూసుకున్నట్టయితే మనకు ఈఏటీ పోస్ట్ వాళ్ళు ఫస్ట్ స్టైఫండ్ 6 మంత్స్ అయితే ట్రైనింగ్కి వెళ్తారు బెంగళూరు కాంప్లెక్స్లో. దాని తర్వాత వాళ్ళకు ఒక గ్రేడేషన్ ఎగ్జామ్ పెట్టి రెగ్యులర్ పే స్కేల్స్లో కూర్చోబెడతారు. అండ్ దానితో పాటు మనకు అదర్ అలవెన్సెస్ లైక్ డిఏ ఉంటుంది, హెచ్ఆర్ఏ ఉంటుంది, 30% of annual basic pay PRP ఉంటుంది, మెడికల్ ఎక్స్పెన్సెస్ ఇస్తారు, గ్రూప్ ఇన్సూరెన్స్ ఉంటుంది, పిఎఫ్, పెన్షన్, ఇలా అన్ని బెనిఫిట్స్ అయితే ఉంటాయి. అప్లికేషన్ ఫీ వచ్చేసరికి మనకు జనరల్ కానీ ఓబీసీ ఈడబ్ల్యూఎస్ కేటగిరీ వాళ్ళకైతే 250 రూపీస్ ప్లస్ 18% GST కట్టాలి. SC ST PWD ex servicemen వాళ్ళైతే అవసరం లేదు. అండ్ జనరల్ ఇన్స్ట్రక్షన్ చూసుకున్నట్టయితే జనరల్ ఇన్స్ట్రక్షన్స్ అయితే ఒకసారి అందరూ చూసుకోండి, ఇది కామన్ అందరికీ. అండ్ ఎవరైతే క్యాండిడేట్స్ ఫర్ ప్రజెంట్ క్యాండిడేట్స్ ఎవరైతే వర్కింగ్లో ఉన్నారో వాళ్ళకైతే ఎన్ఓసి అయితే compulsory at the time of document verification. ఒకవేళ క్యాండిడేట్ ఎన్ఓసి తేవడం ఫెయిల్ అయితే వాళ్ళని డిస్క్వాలిఫై చేయబడతారు. అండ్ ఈ జనరల్ ఇన్స్ట్రక్షన్స్ ఒకసారి చదువుకోండి. జనరల్ ఇన్స్ట్రక్షన్స్ కాపీ నేను డైరెక్ట్ వీళ్ళ యొక్క వెబ్సైట్ లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోండి వీళ్ళ కెరియర్ పేజ్ది. అండ్ ఈ జనరల్ ఇన్స్ట్రక్షన్స్ చెక్ చేసుకోండి అందరూ. అప్లై చేసే ముందు ఇది అయితే ఒకసారి స్టడీ చేయండి పీడిఎఫ్ అంతా. ఇక్కడ డాక్యుమెంట్స్ ఏవేవి కావాలి అని చెప్పి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అండ్ ఇంపార్టెంట్ డేట్ చూసుకున్నట్టయితే మనకు 11th July 11th వరకు అయితే లాస్ట్ డేట్ ఉంది అప్లై చేసుకోవడానికి.
అండ్ ఎలాంటి అప్డేట్, ఎలాంటి క్వైరీస్ కానీ, ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ, టెక్నికల్ సపోర్ట్ కానీ ఇక్కడ మెన్షన్ చేసిన వెబ్సైట్ మెయిల్ ఐడీస్ ఏవైతే ఉన్నాయో వాటికైతే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ ఇక్కడ ఇచ్చిన లింక్ అయితే మీరు ఆన్లైన్ అప్లై చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఈ లింక్ని నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి మీరైతే అప్లై చేసుకోండి. సో క్యాండిడేట్స్ ఎవరైతే రిక్వైర్డ్ క్వాలిఫికేషన్స్ ఏవైతే ఇక్కడ మెన్షన్ చేశారో technician, diploma, ITI and BBM, BCom ఈ కోర్సు ఉన్న వాళ్ళు అయితే అప్లై చేసుకోండి. హైదరాబాద్ యూనిట్లో అయితే పోస్టింగ్ ఉంటుంది పర్మనెంట్ బేసిస్లో, central government employment and pay scales కూడా బాగానే ఉన్నాయి. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకోండి. ఎవరైతే ప్రిపరేషన్లో ఉన్నారో మీ వాట్సాప్ గ్రూప్లో షేర్ చేసుకోండి. అండ్ అప్డేట్ మీకు ఈ కంటెంట్ యూస్ఫుల్గా అనిపిస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.